తదుపరి వాళ్ళలో కాస్త మార్పు వస్తుందని మేము భావిస్తున్నాము. అలాగే తోపుడు బండ్లతో వాళ్ళతో కూడా గత 2 రోజుల క్రితం కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము. వాళ్ళకు కూడా తగిన సూచనలు చేశాము. ఈ క్రమంలో భాగంగా రేపు ఎస్వీకే ఫంక్షన్ హాల్లో కూడా భారీ ఎత్తున మున్సిపల్ కమిషనర్, డిఎస్పీ గారు, ఇతర అధికారులతో మొత్తం ప్రధాన రహదారులు ఉన్న వాహనాల మన షాపుల యజమానులందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్యను పూర్తిగా నిర్మూలించే దానికోసం మా వంతు ప్రయత్నంగా రేపు ప్రయత్నం చేస్తున్నాము. ఈ క్రమంలో మేము గమనించింది ఏమంటే చాలా వరకు దాంతోపాటే సంఘ విద్రోహంగా కొన్ని యొక్క ఏదైతే ఉన్నాయో కార్యకలాపాలు ఉన్నాయో గంజా కొన్ని కొన్ని చోట్ల మా నోటీస్కి వస్తుంది. ఆ క్రమంలో చాలా వరకు మేము ఆ గాంజా విషయంలో కూడా పటిష్టంగా గట్టిగా చర్య తీసుకుంటా ఉన్నాం. ఈ క్రమంలో స్టార్టింగ్ మొదట నేను వచ్చిన వారం రోజుల క్రితం సుమారు ఒక 20 మంది దాకా పిలిపించి తగిన కౌన్సిలింగ్ ఇచ్చి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. గాంజా విషయంలో పోలీసులు చాలా గట్టిగా పనిచేసేందుకు నిర్ణయించుకున్నాం. కాబట్టి ఎటువంటి సమాచారం వచ్చినా దయచేసి కదిరి ప్రజలు మాకు సమాచారం ఇస్తే వాటి విషయంలో తగిన గట్టి చర్య తీసుకుంటామని, అలాగే నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి జైలు పంపించి ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము. ఈ విషయం దయచేసి తర్వాత మట్కా విషయంలో కూడా కదా సుమారుగా కొద్ది కాలంగా 11 హిస్టరీ షీట్లు నమోదు చేయడం జరిగింది. ఎక్కడైనా మట్కా గురించి సమాచారం వచ్చినా కూడా మాకు తెలియజేయమని కోరుతా ఉన్నాం. కదిరిపట్నంలో లాటరీలు, మట్కా, గంజాయి అనే పదం వినిపించుకోకుండా ఖచ్చితంగా గట్టి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ ముఖంగా పెద్దగా మీ తరపున ప్రజలకు తెలియజేస్తాము.